అందరికీ నా నమస్తేనండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. ఇవాళ వచ్చేసేసి మనము సమ్మర్ కదండి, బాగా ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా. పూల కుండీలు, కుండలు, అలాగే ఫ్లవర్ వాజులు, బాటిల్స్, మంచినీళ్ళ బాటిల్స్ అండి, మట్టి బాటిల్స్ చాలా వెరైటీలు ఉన్నాయి. డబ్బులు ముంతలు చాలా రకరకాలు ఉన్నాయి అన్నమాట. పూల కుండీలు అన్నీ కూడా మట్టి పాత్రలు, మనం మటన్ కానీ చికెన్ కానీ నాన్ వెజ్ పదార్థాలు పప్పుచారు పెట్టుకోవడానికి కానీ పాత్రలు, ఆ మట్టి సెట్లు అంటాం కదా మట్టి పాత్రలు, అవన్నీ చాలా వెరైటీలు ఉన్నాయి అన్నమాట. అక్కడికి వచ్చేసి అనమాట అండి. లక్ష్మీపురం మెయిన్ రోడ్లోనే ఉంటుంది, బాలాజీ స్వీట్స్ ఎదురుగానే ఉంటుంది, కార్నర్లో ఉంటుంది అనమాట. పేరేంటి నాన్న? కీర్తి గార్డెన్స్ అట, కీర్తి గార్డెన్స్ అండి. ఇంకా మరి చూద్దాం రండి, ఇంకెందుకు మరి ఆలస్యం, నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది, వచ్చేసేయండి మరి. ఇదిగోండి వాటర్ బాటిల్స్ చూసారా, చక్కగా బాగున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇలా మూత కూడా పెట్టుకోవటానికి చాలా నవ్వుగా చాలా చక్కగా బాగుంది దగ్గర. ఇలా స్క్రూ సిస్టమ్ అన్నమాట. ఇప్పుడు సమ్మర్ కదండి, ఈ ఎండలకి చక్కగా మంచినీళ్ళు పట్టుకొని మంచాల దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. చాలా వెరైటీగా ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ మోడల్స్ అనమాట, రకరకాల మోడల్స్. ఇది ఒక వెరైటీ. ఎంతో మంచిది, ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టం కదా, చాలా మంచిది అనమాట. ఇలా అలాగే పాత్రలు ఇదిగోండి, మనం మామూలుగా చక్కగా చూసారా, పిడత బాగుంది, పిడతలాగే ఉంది కదా. కర్రీ చక్కగా కర్రీ తయారు చేసుకున్న మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. మట్టి పాత్రలు తయారు చేసుకున్న దాదాపు 5-6 బాగా సరిపోతుంది, బాగుంటుంది. ఇదిగోండి ఇదేమో చిన్నది డబ్బులు ముంత అనమాట. ఇదేమో పెద్దది, ఇదేమో పెద్దది, చాలా బాగుంది. తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసేసి బాండి, మనం దీంట్లోనే గారెలు అవి కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. గారెలు కానీ పకోడీలు కానీ చక్కగా తయారు చేసుకోవచ్చు. చూసారా బాండి అంత చక్కగా ఉంది. ఇది చూపించు వాటర్ బాటిల్ చూసారా, చాలా బాగుంది. ఇదిగోండి ఇవన్నీ ఇదిగోండి వాటర్, ఇవన్నీ చిన్న చిన్న పాత్రలు అనమాట అండి. ఇది ఒకటి చిన్నవి, ఇదిగోండి కప్స్ అన్నమాట. చక్కగా కాఫీ తాగటానికి బాగుంది.
మనం మామూలుగా హారతి అది ఇస్తాం కదా, మనం సాంబ్రాణి అది వేస్తాం కదా, ఇంటింటా కదా. ఇవన్నీ డబ్బులు ముంతలండి చక్కగా. ఇవి చూసారా, చాలా బాగున్నాయి చక్కగా, గురుగుల్లా ఉన్నాయి, చిన్నపిల్లలు ఆడుకునే గురుగుల్లా ఉన్నాయి చక్కగా కదా, చాలా నైస్గా ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా ఇవి డబ్బుల ముంతలండి, ఇవన్నీ కూడా ఇదిగోండి డబ్బుల ముంతలు, చాలా వెరైటీగా. ఇదిగోండి వెరైటీ బాగుంది కదా. ఇంకా ఇక్కడికి వెళ్దాం రండి. ఇదిగోండి ఇది వచ్చేసి మామూలుగా కుండలు అనమాట, వెరైటీగా ఇలా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. ఇలా పూలు పెట్టిస్తారు వాళ్ళు, ట్యాప్ పెడతారు అనమాట, నైస్గా ఉంది. ఇది ఒక వెరైటీ. ఈ డబ్బులు ముంతలండి, ఇవన్నీ డబ్బులు ముంతలు అనమాట. ఇదిగోండి ఈ మామూలు మట్టి కుండలు ఇవి, అవి మట్టి కుండలు చక్కగా. ఇదిగోండి ఇవన్నీ ఏమో కుండీలండి, ఇవన్నీ చక్కగా కుండీలు, ఫ్లవర్ వాజులు పెట్టుకోవటానికి, మనం పూల మొక్కలు పెంచుకోవటానికి చక్కగా కుండీలు ఇవన్నీ మొక్కలు. అయిపోండి. ఇంకా అవన్నీ కూడా బొమ్మలు అన్నీ ఉన్నాయండి, రకరకాల బొమ్మలు అన్నీ ఉన్నాయి. అక్కడ చూడండి. ఇదిగోండి పాల పిడకండి, పాలు కాచుకోవటానికి చక్కగా పిడక, అన్నం కూడా వండుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ మట్టి కుండలు అన్నమాట, చక్కగా వాల్ హ్యాంగ్స్ మట్టి కుండలు చాలా ఉన్నాయి. ఇదిగోండి కుండ చూసారా, అన్నం వండుకోవచ్చు చక్కగా. వెరైటీగా ఉంది కదా, పాత్ర కూడా డిఫరెంట్గా ఉంది. మామూలు పాత్రలు కాకుండా చక్కగా పొంగల్ తయారు చేసుకోవచ్చు, అలాగే అన్నం వండుకోవచ్చు. బాగుంది. మూత కూడా ఇస్తాడండి చక్కగా. ఇదిగోండి మూత కూడా ఇస్తాడు.
ఇవన్నీ కూడా చక్కగా చూసారా, చాలా వెరైటీలు ఉన్నాయి కదా. ఇదిగోండి కుక్క పిల్ల చూసారా, భలే ఉంది కదా. ఇదిగోండి ఇలా ఫోన్ డబ్బులు దాకా. ఓకే, వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయండి. బాలాజీ స్వీట్స్ ఎదురుగానే ఉంటుంది, లక్ష్మీపురం మెయిన్ రోడ్లోనే ఉంటుంది అనమాట. ఈ కార్నర్లో ఉంటుంది. చక్కగా అన్ని వెరైటీలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. పూల మొక్కల కానీ నుంచి కుండీల దగ్గర నుంచి షోకేసుల్లో పెట్టుకునే బొమ్మల దగ్గర నుంచి పింగాణి బొమ్మలు చాలా వెరైటీలు ఉన్నాయి. ప్రతి వాళ్ళు తప్పకుండా వీక్షించి చాలా బాగుంది. సూపర్ సూపర్ రేట్స్ కూడా చాలా తక్కువ అనమాట. చీప్ అండ్ బెస్ట్లో మనకి సమ్మర్ వచ్చేసింది కదా, వచ్చేయటం ఏందండి ఇంకా అసలుకి మామూలుగా దడదడలాడిస్తుంది, గజగజ వణికిస్తుంది కదా ఎండలో కదా. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి, సరేనా? మా కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.